ఎన్టీఆర్ జిల్లా జగ్గయ్యపేట చిల్లకల్లుకు కారులో తరలిస్తున్న ఆరు కేసుల తెలంగాణ మద్యం సీజ్. తెలంగాణ రాష్ట్రంలోని కోదాడ పట్టణం నుండి జగ్గయ్యపేట మండలం చిల్లకల్లు గ్రామమునకు మారుతి సుజుకి సియాజ్ కారులో తరలిస్తున్న ఆరు కేసుల మద్యాన్ని అనగా యాభై ఒకటి పాయింట్ ఎనిమిది ఎనిమిది లీటర్ల పరిమాణం గల రెండు వందల ఎనభై ఎనిమిది బాటిళ్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది. కోదాడ పట్టణం నుండి చిల్లకల్లు గ్రామంకు ఈ మద్యాన్ని తరలిస్తున్న చిల్లకల్లు గ్రామానికి చెందిన మల్లెల అనిల్ అనే వ్యక్తిని అరెస్ట్ చేసి అతని వద్ద నుండి మద్యమును విక్రయించుటకు మరియు ఫోన్ పే ద్వారా డబ్బులను పొందటానికి ఉపయోగిస్తున్నటువంటి ఒప్పో స్మార్ట్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ కేసులో ఇతని వెనకాల ఇతర నిందితులు ఎవరైనా ఉన్నారా అనేది తదుపరి దర్యాప్తులో తేలుతుందని Jaggayyapeta special enforcement bureau inspector S Manikanta Reddy తెలిపారు.
మల్లెల అనిల్ అనే వ్యక్తిని ఈ అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ వ్యక్తి తెలంగాణ రాష్ట్రంలోని కోదాడపట్నం నుంచి ఈ యొక్క మద్యం సీసాలను చిలకల్లు గ్రామానికి తరలించి అక్కడ బెల్ట్ షాపులకు విక్రయిస్తున్నట్లు తెలియవచ్చింది. ఇతని ఇతని దర్యాప్తులో ఈ యొక్క ఇతని యొక్క మొబైల్ ఫోన్లు ద్వారా ఈ యొక్క విక్రయాలకు పాల్పడుతున్నట్లు తెలియవచ్చింది. ఈ యొక్క దర్యాప్తులో మరింత ఇతర నేరస్తులు ఎవరైనా ఉన్నారో కూడా మేము దర్యాప్తులో తెలియవలసి వచ్చింది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రం నుంచి ఈ విధంగా మద్యాన్ని తరలిస్తే కఠిన చర్యలు తప్పని హెచ్చరిస్తున్నాం. అబ్బాయి, ఎవరయ్యా నువ్వు? ఎక్కడికి వెళ్తున్నావు? చిలకల్లా ఏంటి లోపల ఏముంది? బయటికి రా. అదేంటి?
మందు సార్.
తీ బయటిది, అదే బయటిది, ఓపెన్ చేయి. అలా పెట్టవయ్యా, అలా పెట్టు, అలా పెట్టు, అలా పెట్టు. ఇలా రాయా. అయ్యేంటి? ఓపెన్ చేయవా? ఓపెన్ చేయదు. దానికి అయ్యదా ఇంకోటి.
పోనీ పోనీ, వాళ్ళు పోతారు కదా.
ఏం పేరా నీ పేరు?
Anil sir. Anil sir.
అనిల. ఇంటి పేరు?
Mallela sir.
మల్లెల అనిల్. తండ్రి పేరు?
Lakshman sir.
లక్ష్మణ. ఏ ఊరు నీది?
Chillakallu sir.
ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నావు?
Kodad sir.
ఎన్ని బాటిల్స్ మొత్తం? ఎన్ని కేసులు?
ఆరు కేసులు సార్.
ఆరు కేసులు కోదాడ నుంచి చిలకలు. ఏం చేస్తావు అక్కడ?
అవును సార్. చుట్టుపక్కల పరిధిలో అమ్ముతా సార్.
అమ్ముతావు. ఏ నీ ఫోన్ ఏది? ఫోన్ ద్వారా చేస్తావా?
చేస్తాను సార్.
ఈఆర్ఓ గారు మీరు జిఎంఎస్ గారు చూడండి, ఇగో ఈ బాటిల్స్ అండి. ఇది కోదాడ నుంచి ఎక్కడ తీసుకెళ్తారా?
చిల్లకల్లు.
చిలకలు. మొత్తం ఆరు కేసులు రెండు వందల ఎనభై ఎనిమిది బాటిల్సా? అంతేనా?